Praise the Lord. అందరికీ కూడా క్రీస్తు నామం పేరిట శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి జీవన్ మాగాపు ఛానల్కి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి, ఈ మెసేజెస్ని అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ మధ్యకు వచ్చాను. విఘ్నులైనటువంటి వారు ఎవరైనా సరే ఈ వీడియోకి సమాధానం మీరు చెప్పవచ్చు. ఎందుకంటే నేను ఒక బుక్ ఒకటి చూపిస్తున్నాను మీకు. ఈ బుక్ ఏంటంటే ఇది సిస్టర్ హేమలత మేడం గారు రాసినటువంటి పుస్తకం. ఈ పుస్తకం పేరు మృత్యుర్మా అమృతంగమయ, అంటే మృత్యుంజయ మహాయజ్ఞ ఫలము అనేటువంటి మరి ఈ యొక్క బుక్ని ఈ సిస్టర్ రాశారు. మరి అమ్మగారు ఇది చాలా విజయవాడలో ప్రింట్ చేశారండి ఇది. సో ఈ బుక్ చదివినప్పుడు ఇందులో నాకు కొన్ని అంశములు కనిపించినాయి. ఈ అంశములు బట్టి నేను ఒక వీడియో చేస్తున్నా. ఈ వీడియో ఏంటంటే యేసు ప్రభు శిలువ యజ్ఞం గురించి మరి వేదములలో ఉన్నటువంటి దానిని కోట్ చేస్తూ ఈ అమ్మగారు రాశారు. ఇప్పుడు దానిలో నేను కొన్ని విషయాలు మీకు చూపించాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా మీకు స్క్రీన్ మీద పాయింట్ పాయింట్ చెప్తాను. ఆ పాయింట్కి ముందు స్క్రీన్ మీద ఎవిడెన్స్ ఉంటుంది, దయచేసి చూడండి. అయితే నేనేం చెప్తున్నానంటే చూద్దాం, ఒకసారి చూద్దాం అసలు మేడం గారు ఏం రాశారో క్లిప్ చూద్దాం. ఓకే, చూసారు కదండి. ఇప్పుడు ఇందులో వేదములలో ఫస్ట్ పాయింట్ ఏంటంటే వేదములలో యజ్ఞ పశువు అనే విషయం రాస్తూ ఋగ్వేదం బృహదారణ్యక ఉపనిషత్ 141 341. ఇందులో ఈ మేడం గారు కోట్ చేసింది ఏంటంటే మచ్చలేని మేక కావాలను అనేటువంటి విధానం కోట్ చేశారు. ఇప్పుడు ఋగ్వేదం కానివ్వండి, లేకపోతే ఉపనిషత్స్ కానివ్వండి, ఇందులో మచ్చలేని మేక గురించి ఎందుకు రాయబడింది? మచ్చలేని మేక అంటే ఏంటి? ఇప్పుడు నిర్గమకాండం 12:6లో ఏముందంటే నిర్దోషమైనది ఏడాది మగపిల్లను తీసుకోవలను. లేవి 1వ అధ్యాయం 10 వచనం 10, 11 దహన బలిగా అతను నిర్దోషమైన మగదాన్ని తీసుకొచ్చి దానిని వధింపవలను అని బైబిల్లో ఉంటుంది. దీన్ని కంపేర్ చేశారు. దీన్ని క్రొత్త నిబంధనలు మొదటి యోహాను పత్రిక 3:5లో దేవుని గొర్రె పిల్లని యేసు ఏ పాపం ఎరుగని నిష్కలంకమైన దైవ మానవుడు, ఆయన యందు పాపమేమీ లేదు అనేటువంటి విషయాన్ని ఈ ఫస్ట్ పాయింట్లో కోట్ చేశారు. అయితే ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే ఇక్కడ మచ్చలేని మేకను అంటే పరిశుద్ధమైన యేసు ప్రభు వారికి మరి మేడం గారు పోల్చారు. ఇప్పుడు నేను క్వశ్చన్ ఏంటంటే ఇది మచ్చలేని మేక యేసు ప్రభు అని నేను చెప్పట్లా. ఇప్పుడు ఎవరైనా సరే మీరు ఈ మచ్చలేని మేక ఎవరు చెప్పండి. కొంతమంది ఋషి ఏంటి, ఛందస్సు ఏంటి, లేకపోతే స్వరం ఏంటి, నిరుకి ఏ అడుగుతున్నారు. ఇవి కాదని భావాన్ని నేను చెప్పాను, ఈ భావానికి అర్థం చెప్పండి. ఓకే, ఇది ఫస్ట్ ఫన్. రెండోది యజుర్వేదం శతపథ బ్రాహ్మణం 111 7 3 1. ఆల్రెడీ మీకు ముందు ఒకసారి ఈ రిఫరెన్స్ ఒకసారి పెడతాను చూడాలి. ఓకే, ఇందులో ఏముందంటే యజుర్వేదంలో శతపథ బ్రాహ్మణంలో దాని తలకు బలుసు కంప చుట్టవలెను. తలకి బలుసు కంప అంటే బలుసు రక్కసి చెట్లు అంటే ముళ్ళు ఉంటాయి. ఈ ముళ్ళన్న బలుసు చెట్టు కట్టే తలకి బలుసు కంప కట్టవలెను లేక చుట్టవలెను అనేది ఎందుకు చుట్టాలి అనేది ఈ మేడం గారు ఏం చేశారంటే ఆదికాండం 3:18 అది ముండ్లతో పొరన గచ్చబదులు నీకు మొలిపించును అనే పాత నిబంధన తీసుకున్నారు. మరి కొత్త నిబంధన నుంచి మత్తయి సువార్త 27:29 ముండ్ల కిరీటమునల్లి ఆయన తలకు పెట్టుడి అని ఉంది. అయితే ఇక్కడ నేను బలుసు కంప చుట్టవలెను అనేది దేని కొరకు? ఈ బలుసు కంప యేసుప్రభుకు చుట్టారని నేను చెప్పట్లా. రెండోది, బలుసు కంప యేసుప్రభు వారు ముళ్ళకిరీటం పెట్టారు ఒప్పుకుంటాను, కాదనట్లు. కానీ ఇక్కడ వేదాలలో ఈ బలుసు కంప చుట్టవలను అనేటువంటి మాట ఎందుకు రాశారు? నా ప్రశ్న అర్థమైంది అనుకుంటాను. రెండో ప్రశ్న, బలుసు అంటే ముళ్ళతో ఉన్నటువంటి ముళ్ళ కంపను దాని తలకు లేకపోతే విగ్రహానికి లేక బలి అర్పించేటువంటి ఈ యొక్క జంతువుకి ఈ ముళ్ళతో ఎందుకు కట్టాలి? అదొకసారి దయచేసి మీరు ఎవరైనా విజ్ఞాన వారు చెప్పండి. మూడోది, ఋగ్వేదం 97:15, అదే రీతిగా బృహదారణ్యక ఉపనిషత్ 111 9 28 ఏముందంటే దాని యూపస్తంభమునకు కట్టవలెను. ఈ బలి అర్పించే ముందు యూపస్తంభానికి బలి అర్పించేది కట్టాలి. ఇక్కడ యూపస్తంభము బలి అర్పించే ముందు యూపస్తంభానికి బలి పశువుని కట్టాలి. దీన్ని కీర్తన 118:27 ఏముందంటే బలి పశువును తాళ్లతో బలిపీఠపు కొమ్ములకు కట్టుడి అని ఉంది. క్రొత్త నిబంధన మత్తయి సువార్త 27:35లో యేసు ఆ సిలువను అను గొరత మ్రానుపై నంటగట్టిరి, అంటే సిలువ మానుపై అంటగట్టారు. ఇప్పుడు బలి అర్పించే ముందు ఈ యూపస్తంభానికి కట్టేటువంటి వారు ఎందుకు కట్టేవారు? ఒకసారి మీరు చెప్పండి. బలి అనేది లేకపోతే చాలామంది పెద్ద జంతు బలులు లేవు అంటున్నారు కదా, మరి జంతు బలులు లేకపోతే యూపస్తంభానికి జంతువులు ఎందుకు కడుతున్నారు? దయచేసి ఎవరైనా విఘ్నం లేని వారు చెప్పండి. తర్వాత నాలుగో పాయింట్ ఏంటంటే చూద్దాం ఒకసారి.
ఈ నాలుగో పాయింట్ ఏంటంటే దాని నాలుగు కాళ్ళలోనూ రక్తము కారినట్లు కొట్టవలెను. సామవేదం తాండి మహాబ్రాహ్మణ 4:10. ఇక్కడేముంది? నాలుగు కాళ్లలోనూ రక్తము కారినట్లు కొట్టవలెను. అంటే యేసుప్రభు వారు చేతులు ఉన్నాయి, రెండు కాళ్ళు ఉన్నాయి, రెండు కాళ్ళలోనూ రక్తం కారినట్టు వచ్చింది, రెండు చేతులకు వచ్చింది, తలపై ముళ్ళు కిరీటం పెట్టారు. మరి ఇప్పుడు కీర్తన 22:16 వారు నా చేతులను పాదములను పొడిచి ఉన్నారు. ఇక్కడ 4కు 4 కంపారిటివ్ అయింది, ఓకే, నో ప్రాబ్లం. మత్తయి సువార్త 27:35లో ఆయన చేతులు పాదములు మేకులతో సిలువకు అంటగట్టిరి అని ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ నాలుగు కాళ్ళలోనూ రక్తం కారినట్లుగా కొట్టవలెనని ఉంది. అసలు ఇది దేని? ఐదో పాయింట్ చూద్దామండి. ఐదో పాయింట్ చూద్దాం, ఒకసారి చూద్దాం. మేకకు కప్పిన కచ్చడములు ఋత్వికులు నలుగురు పంచుకోవాలని ఋగ్వేదం ఐతేర బ్రాహ్మణులు కూడా ఉంది. ఇది కీర్తన 22:18లో నా వస్త్రములు వారు పంచుకొనిచున్నారు, అంగీకొరకు చీట్లు వేచున్నారు అని ఉంటుంది. యోహాను 19:23లో సైనికులు సిలువ వేసిన తర్వాత ఆయన వస్త్రములు తీసుకుని నాలుగు భాగములుగా చేసి నలుగురు తీసుకుంది అని ఉంది. ఇప్పుడు వస్త్రములను పంచుకునే కాన్సెప్ట్ ఇది ఎందుకు రాయబడింది మీ దాంట్లో? దయచేసి విజ్ఞులైనటువంటి వారు చెప్పండి. తర్వాత ఆరోది, ఋగ్వేదం ఐతరేయ 2:6లో దాని ఎముకలలో ఒకటిని విరవకూడదు, ప్రభువును అప్పగించిన నిమిత్తం ఎలాగునో అన్నాడు. అయితే ఇక్కడ ఎముకలు ఎందుకు విరగకూడదు? దానిలో ఎముకైనను మీరు విరగకూడదు. ద్వితీయోపదేశకాండం 2:46, సంఖ్యాకాండం 9:12, యోహాను 19:33, 36లో ఆయన కాళ్ళు విరగొట్టలేదు, అతని ఎముకల్లో ఒకటిను విరవబడిన లేఖనం నెరవేరినట్లు అన్నది. ఇప్పుడు బైబిల్లో ఉన్న కాన్సెప్ట్ ఇందులో కూడా ఉంది. ఈ ఎముకలు విరగకూడనటువంటి జంతువును ఎందుకు బలివ్వాలి? యేసుప్రభు నేను చెప్పట్లా, ఇది యేసుప్రభు నేను చెప్పట్లే, దయచేసి గమనించండి. తర్వాత యజుర్వేదం 10:10-11 ఏమనుందంటే మేకకు సోమరసం పట్టవాలని అని ఉంది. కీర్తన 29:21లో నాకు దప్పి అయినప్పుడు చెరకను త్రాగనిచ్చిరి. మార్క్ 15:23లో బాలం కలిపిన ద్రాక్షరసం ఆయనకు త్రాగనిచ్చిరి. ఇప్పుడు మేకకు సోమరసం పట్టవలసినటువంటి విషయం ఎందుకు వచ్చింది అంటే యజుర్వేదంలో ఎందుకు అట్లా రాశాడు? ఇది నేను యేసుప్రభు అని చెప్పట్లా, చేదు చెరకను అందించారు కాబట్టి ఇది యేసుప్రభు అని చెప్పట్లా. ఇది ఎవరు, ఎందుకు ఇట్లా రాయబడి ఉంది? బలి లేదన్నటువంటి వారు బలి గురించి ఎందుకు ఇక్కడ రాశాడు చెప్పండి. ఎనిమిదోది, దానిని వధించిన ప్రాణ ప్రతిష్ఠ చేయవలెను. శతపథ బ్రాహ్మణం 7:1-2, 1:11, బృహదారణ్యక ఉపనిషత్ 3:9, 28, 4:5. ఇందులో ఏముందంటే వధించిన ప్రాణ ప్రతిష్ఠ చేయవలను. దీని కీర్తన 16:10 ఏమంటాడంటే, నీవు నా ఆత్మను పాతాళములు విడిచిపెట్టు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీవు. మార్క్ 16:6. సిలువేయబడిన నజరేయుడు యేసును వెతుకుచున్నారు, ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు. ఇప్పుడు వధించిన తర్వాత ప్రాణ ప్రతిష్ఠ చేయాలి. ఎందుకు చేయాలి? ఇది యేసుప్రభు లేచాడని చెప్పేసి ఇది వధించిన పిమ్మట ప్రాణ ప్రతిష్ఠ అంటే ప్రాణం ఉన్నట్టుగా చేయాలి దాన్ని. అలా చేసినటువంటి వారు ఎవరు? నేను యేసుప్రభు అని చెప్పట్లా, మరి అమ్మగారు రాసినటువంటి బుక్ నేను ఫాలో అయ్యి చెప్తున్నాను. ఎందుకంటే అసలు ఎందుకు మీ గ్రంథాలు అలా ఉంది? విజ్ఞులైన వారు ఎవరైనా చెప్పండి. తర్వాత తొమ్మిదో పాయింట్, దాని మాంసమును భుజింపవలెను. ఋగ్వేదం శతపథ బ్రాహ్మణం 5:1, 1:1-2, భగవద్గీతలో కూడా 4 అధ్యాయం 31 శ్లోకంలో కూడా ఇది ఉంది. నిర్గమకాండం 12:8లో ఆ మాంసమును తినవలెను. మత్తయి సువార్త 26:26-28. యేసు ఒక రొట్టెను విరిచి శిష్యులకిచ్చి, ఇది నా శరీరమును ద్రాక్షరసం ఇస్తూ, ఇది నా రక్తం, తిని త్రాగువాడు నిత్యజీవమునకు అన్నాడు. అంటే దాని మాంసం భుజించగలం. ఇప్పుడు బలి అనేది లేకపోతే, అర్పణ అనేది లేకపోతే ఈ ఋగ్వేదం కానీ శతపథ బ్రాహ్మణంలో కానీ ఎందుకు మాంసమును భుజించవలను అని రాశారు. దయచేసి విజ్ఞులైనటువంటి వారు ఈ వీడియోకి ఎవరైనా కౌంటర్ సమాధానం చెప్పాలనుకుంటే చెప్పొచ్చు. నేను యేసుప్రభుని చెప్పట్లా, ఎవరు అని అడుగుతున్నా. కంపారిటివ్ స్టడీ చేశారు కాబట్టి, వారు కంపారిజన్తో రాశారు కాబట్టి, సో ఈ బుక్లో ఇది ఉంది కాబట్టి దయచేసి మిమ్మల్ని అడుగుతున్నాను, ఎవరైనా విఘ్నం లేనటువంటి వారు సమాధానం చెప్పండి. Thank you. God bless you.